కట్టుకున్న భార్య దగ్గర ఏదో తక్కువైంది కాబట్టే తన భర్త ఎప్పటికీ ఎప్పుడూ కూడా తను ఇలానే ప్రవర్తిస్తాడు. జాగ్రత్తగా తెలుసుకోండి, అలానే జాగ్రత్తగా వినండి. అనగనగా ఒక ఊరు. ఆ ఊరిలో ఒక వ్యాపారి. తను చాలా ధనవంతుడు. కోట్ల రూపాయల ఆస్తి ఉంది. రోజూ దాన ధర్మాలు చేసేవాడు. పదుల సంఖ్యలో స్నేహితులు, బంధువులు రోజూ అతని ఇంటికొచ్చి ఇల్లంతా సందడిగా ఆ వ్యాపారితో సరదాగా ఉండేవాళ్ళు. ఒకసారి ఆ వ్యాపారి కొత్త వ్యాపారం చేసి ఆ వ్యాపారంలో మొత్తం నష్టపోయాడు. ఇక చివరికి ఉన్న ఇంటిని కూడా అమ్మేసుకున్నాడు. ఆ తరువాత రోజు నుంచి అప్పటి వరకు తన ఇంటి మీద పడి తిన్నవాళ్ళు తన్ని చూసి మెల్లమెల్లగా జారుకోవడం మొదలెట్టారు. సంపద అంతా పోవడంతో కటిక దరిద్రంలో బ్రతకలేక అతని భార్య కూడా పుట్టింటికి వెళ్ళిపోయింది. అతనొక్కడే చెట్టు నీడలో అలసిపోయి అలసిపోయి ఒరిగిపోయాడు. నా దగ్గర డబ్బు ఉన్నప్పుడు నా ఇంటి మీద పడి తిని నన్ను ఆకాశానికి ఎత్తేసిన వాళ్ళలో ఇప్పుడు ఒక్కడు కూడా నేను కష్టాల్లో ఉంటే పట్టించుకోవడం లేదు. చివరికి నా భార్య కూడా ఇలా ఉంది అంటూ తలుచుకొని కుమిలిపోతూ ప్రాణాలు వదిలాడు. నాకు ఎవరూ లేరు అని బాధపడేవాళ్ళు అందరికీ కూడా ఈ కథ ఒక ఉదాహరణ. నువ్వు ఎప్పుడూ ఒంటరే, నీ చుట్టూ చేరే వారంతా తాత్కాలికమే. నీకు ఒంటరి అనే ఆలోచన ఎప్పటికీ రాదు, గుర్తుపెట్టుకో. నువ్వు ఎవరింటికైనా సరే వెళ్ళి తిరిగి వెళ్ళేటప్పుడు వాళ్ళు సోఫాలోనే కూర్చొని మనకు వీడ్కోలు చెబితే దయచేసి ఇంకోసారి మా ఇంటికి రావద్దు అని అర్థం. గుమ్మం వరకు వచ్చి వీడ్కోలు చెప్పినట్లయితే ఎప్పుడైనా మా ఇంటికి వచ్చిపో అని అర్థం. బయట గేటు వరకు వచ్చి వీ వీడ్కోలు చెప్పినట్లయితే మాటి మాటికి వస్తూ ఉండమని అర్థం. వీధి చివరి వరకు వచ్చి వీడ్కోలు చెప్పినట్లయితే ఇలా వచ్చి అలా వెళ్ళిపోవడం కాదు, ఈసారి వచ్చినప్పుడు కనీసం నాలుగైదు రోజులైనా ఉండాలి అని అర్థం చేసుకో. బస్సు ఎక్కించి మరి వీడ్కోలు చెప్పినట్లయితే నువ్వు వెళ్ళడం ఇష్టం లేదు, మాతోనే ఉండొచ్చుగా అని అర్థం. మరి మీరు మీ బంధువుల ఇంటికి వెళ్ళినప్పుడు మీకు ఎలాంటి అనుభవం అనేది ఎదురైందో మీరే ఆలోచించుకోండి. నువ్వు మాత్రమే బ్రతకాలంటే ఉద్యోగం మాత్రమే చేసుకో. కానీ నువ్వు జీవితంలో ధనవంతుడు కావాలంటే వ్యాపారాన్ని ప్రారంభించాలి. ఉద్యోగం నిన్ను మాత్రమే బ్రతికిస్తుంది. వ్యాపారం పది మందికి ఉద్యోగాలు ఇవ్వడానికి పనికొస్తుంది, వారిని బ్రతికిస్తుంది. వాడేమనుకుంటాడో వీడేమనుకుంటాడో అని కాదు, ముందు నువ్వేమనుకుంటున్నావో అది చెయ్యి. నిన్ను అన్నవాడు అంటూనే ఉంటాడు, నీకు కష్టం వస్తే సాయం చేయడు.
మన గురించి వాళ్ళు వీళ్ళు ఏమనుకుంటున్నారు అని అనుకునే కంటే అసలు మన గురించి మనకి ఏం తెలుసు అని అనుకుని మనల్ని మనం పరిశీలించుకున్నప్పుడే మనలో మార్పులు మొదలవుతాయి. ఆలోచించు. ఏ అబ్బాయికైనా పాతికేళ్లలోపు ఉద్యోగం అనేది రాకపోతే ఇంట్లో వాళ్ళు కూడా నువ్వేం మగాడివిరా అంటారు. ఒక ఫ్యామిలీ మ్యాన్ ఉద్యోగం చేసి తన ఫ్యామిలీని పోషించడంతోనే సగం జీవితం అయిపోతుంది. అలా చేస్తూ చేస్తూ ఏదో ఒకరోజు తను అలసిపోతాడు. తన గుండె అలసిపోతుంది, చివరికి ఆగిపోతుంది. ఆ చావుకి వచ్చిన వాళ్ళు కూడా వాడు తన బాధ్యత కంప్లీట్ చేసి మరీ పోయాడ్రా అంటారు. అదే చేయలేకపోతే అసలు నువ్వు మగాడివేనా, నీకు ఎందుకురా పెళ్ళాం పిల్లలు అంటారు. ఈ సమాజంలో రెండు రకాల మనుషులున్నారు. మనం సంపాదిస్తే ఓర్వలేని వాళ్ళు, మనం ఖాళీగా ఉంటే ఎగతాళి చేసేవారు. కొందరు మనం మంచిగా బ్రతికితే అబ్బా వాడికేంటి బాగా డబ్బుంది అంటారు. బ్రతికితే వాడిలా బ్రతకాలి అని అంటారు. అదేమీ లేకపోతే చులకనగా చూస్తూ నవ్వుతారు. ఇక్కడ సంపద శాశ్వతం కాదు, మనిషి జీవితం కూడా శాశ్వతం కాదు. శాశ్వతంగా నిలిచేది ఒక్కటే, అదే మంచితనం. కుటుంబంలో నాన్నను చూసి నేర్చుకోవచ్చు, కష్టపడకుండా మనకి ఏదీ కూడా రాదు అని. అలానే అమ్మను చూసి నేర్చుకోవచ్చు, ఓర్పు లేకుండా బ్రతకలేమని. చెల్లిని చూసి నేర్చుకోవచ్చు, ఇంట్లో లక్ష్మీదేవి అని, ఒక అమ్మాయి రూపంలో మన ఇంట్లో ఉంది అని. తమ్ముణ్ణి చూసి నేర్చుకోవచ్చు, అల్లరి కూడా ఎంత అందంగా ఉంటుంది అని. అన్నను అక్కను చూసి గర్వపడచ్చు, కష్టం నీదాకా వచ్చి పలకరించదు అని. కాబట్టి జీవితాన్ని నువ్వు చదివే ముందు ఒక్కసారి మీ కుటుంబాన్ని చదవండి. ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన యువకుడు అన్నిటికీ తల వంచి సర్దుకుపోతున్నాడు అంటే దాని అర్థం వాడి చేతగాని తనం కాదు, కుటుంబం అనే బాధ్యతకి బానిస అయ్యాడు అని. అన్నిటికీ ఆవేశపడి లోబడితే ఎక్కడ వాడి కుటుంబం దిక్కులేనిది అయిపోతుందో అని, నలుగురి ముందు ఎక్కడ తల వంచుకోవాల్సి వస్తుందో అన్న భయం. అర్థమవుతుందా? నువ్వు ఎంత చదివినా, ఎన్ని డిగ్రీలు చేసి గొప్ప జ్ఞానాన్ని సంపాదించినా సరే నువ్వు చెప్పింది ఇక్కడ ఎవ్వడూ వినడు. అదే అక్షరం ఒక్క రాని ఒకడు అక్షరాల కోట్ల రూపాయలు సంపాదించి మన మధ్యన కూర్చుంటే వాణ్ణి చూసి నేర్చుకోరా అంటూ వాళ్ళ పిల్లలకి కూడా చెబుతారు. ఇక్కడ జ్ఞానం గొప్పదే, కానీ పైసా ఆ జ్ఞానాన్ని కూడా కారు మబ్బులా కమ్మేస్తుంది. డబ్బుంటే లేని మబ్బులు రాని వర్షం, వెళ్ళలేని చోటంటూ ఏదీ ఉండదు. కానీ డబ్బులతో పొందలేనివి మాత్రం ఉంటాయి. అదే మనశ్శాంతి, సంతృప్తి.
కొడుకు నిజమైన గుణం వాడి పెళ్లి తర్వాత తెలుస్తుంది. అదే కూతురి నిజమైన గుణం తన యుక్త వయసులో ఉన్నప్పుడు అర్థమవుతుంది. మొగుడి నిజమైన గుణం తన భార్య అనారోగ్యంలో ఉన్నప్పుడు మాత్రమే తనకి తెలుస్తుంది. భార్య నిజమైన గుణం భర్త పేదరికంలో ఉన్నప్పుడు అర్థమవుతుంది. స్నేహితుడి యొక్క నిజమైన గుణం మనం కష్టంలో ఉన్నప్పుడు తెలుస్తుంది. నిన్ను ఎవ్వరూ గుర్తించలేదు అంటే నువ్వు చేతకాని వాడివని కాదు, నీ దగ్గర సొమ్ము లేదని, ఈ ప్రపంచానికి నిన్ను గుర్తుపెట్టుకునే తీరిక లేదు అని. ఒకవేళ ఈ ప్రపంచం నిన్ను గుర్తించాలంటే ఒకటి నువ్వు గెలవాలి, లేదా సంపాదించాలి. ఈ రెండూ కాకుండా నువ్వు తలకిందులుగా తపస్సు చేసినా సరే ఇక్కడ ఎవ్వడూ నిన్ను పట్టించుకోడు. నిరంతరం అవకాశాల కోసం పాకులాడే ఈ ప్రపంచంలో నువ్వు నిలబడాలంటే నీ అవసరం వేరొకరికి ఉండాలి. అలా ఉండాలంటే నువ్వు గొప్పగా సంపాదించాలి, లేదంటే గొప్పది ఏదైనా సాధించాలి. అంతా అయిపోయింది, ఇంకేమీ లేదు అని అనుకున్న చోటే నువ్వు ఆగిపోకు. ఒక్కసారి తల ఎత్తి పక్కకు తిరుగు, మరో దారి ఖచ్చితంగా నీకు కనబడుతుంది. నీ జీవితం అనుకోని మలుపు తిరుగుతుంది. ఏది అంతిమ విజయం కాదు. తదుపరి ఆశయం, లక్ష్యం ఎప్పుడూ కూడా నీతోనే ఉంటాయి. ఆశయంతో జీవించు, తప్పనిసరిగా నువ్వు ఉన్నత శిఖరాలను అధిరోహించగలవు. ఎప్పుడూ కూడా ఏ ఆశయం లేకుండా నువ్వు ముందుకు వెళ్ళాలి అనుకుంటే జీవితంలో నువ్వు ఏదీ కూడా సాధించలేవు. కాబట్టి నీకంటూ ఒక ఆశయాన్ని పెట్టుకో, అప్పుడే జీవితం మారుతుంది. ఎప్పుడైనా సరే ఎవరైనా ఏదైనా ఫ్రీగా ఇస్తాను అంటే అస్సలు తీసుకోవద్దు. ఎందుకంటే ఆ తర్వాత నువ్వు తెలియకుండానే వాళ్లకు పూర్తి బానిసలా మారిపోతావు కాబట్టి. తీసుకున్నప్పుడు తెలియదు, కానీ కాలం గడిచే కొద్దీ నువ్వు తీసుకున్న ఆ ఉచితం నిన్ను నీ వ్యక్తిత్వాన్ని దిగజార్చి కట్టు బానిసలా చేస్తుంది. నీ సర్వ హక్కులు తీసుకువెళ్ళి అవతలి వాళ్ళ చేతిలో పెడుతుంది. అలాంటి బ్రతుకెందుకు చెప్పు? నీది అనుకున్నది ఒక్క పూట తిన్నా చాలు. ఎవరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరికీ ఊడిగం చేయాల్సిన అవసరం నీకు లేదు. ఎప్పుడైతే నువ్వు వాళ్ళ దగ్గర తీసుకుని వాళ్ళపైన ఆధారపడ్డావో అప్పుడు అంతా నీ చేయి జారిపోయినట్లే. జాగ్రత్తగా ఉండు. నీ దగ్గర డబ్బు లేకపోతే, తినడానికి అన్నం లేకపోతే అడుక్కుని తినైనా నువ్వు బ్రతుకు. కానీ అయిన వాళ్ళ దగ్గర మాత్రం ఆర్థిక సాయం అందుకోవద్దు. ఎందుకంటే స్నేహబంధమైనా రక్త సంబంధమైనా సరే ధనంతో ము ముడిపడినంత వరకు బాగానే ఉంటాయి. ఒక్కసారి వాళ్ళ దగ్గర తీసుకుంటే అప్పటి నుంచి వాళ్ళు నిన్ను చూసే చూపులు, అప్పటి వరకు నీకు ఇచ్చిన గౌరవం అన్నీ మారిపోతాయి.
ఎవడి దగ్గర నిరూపించుకోవడానికి నువ్వు పని చేసినన్ని రోజులు మనం ఎవడో ఒకడి కింద పని చేస్తూనే ఉండిపోతాం. మన కోసం మనం పనిచేయడం ఎప్పుడు మొదలెడతామో అప్పటి నుంచి మన సామ్రాజ్యానికి మనం పునాది వేయగలం. ఒకరి మెప్పు కోసం నువ్వు పనిచేసే చోట నిన్ను వాడుకొని వదిలేసేవాళ్ళు ఖచ్చితంగా ఉంటారు. నీకోసం నువ్వు చేసుకునే పని వెనుక నువ్వే ఒక యజమాని అవుతావు. మన కల గురించి మనమే కష్టపడకపోతే వేరే వాళ్ళ కోసం మనం చాకిరీ చేయక తప్పదు అని తెలుసుకో. జీవితం నీకు నచ్చినట్లు ఉండాలి అంటే నీకోసం నువ్వు ఎంతో కొంత ఖచ్చితంగా కష్టపడాలి. లేకపోతే జీవితాంతం అన్నీ మూసుకొని ఎవడో ఒకడి క్రింద పని చేసుకుంటూ కాలం గడిపే. అదృష్టంతో పైకి వచ్చిన వాడికి చెట్టు ఎక్కడం మాత్రమే తెలిసి ఉంటుంది. కానీ అదే స్వయం కృషితో పైకి వచ్చిన వాడికి చెట్టు ఎక్కడం దిగడం రెండూ తెలుసు. మొదటివాడు ఎప్పుడు పడిపోతానేమో అని భయపడితే రెండోవాడు పర్వాలేదులే, నేను కింద పడినా తిరిగి మళ్ళీ పైకి ఎక్కగలను అన్న ధైర్యంతో ఉంటాడు, నమ్మకంతో ఉంటాడు. ఇక అదే అదృష్టానికి స్వయం కృషికి ఉన్న తేడా. జీవితం అంటే దారిలో దొరికిన పండుని కూర్చొని నువ్వు తినడం కాదు, చెట్టుకు ఉండన పన్ ఉన్న పండుని కోసుకొని తినడం. అలా తిన్నప్పుడే దానికోసం నువ్వు పడ్డ కష్టం విలువ అన్నీ తెలుస్తాయి. ఆ పండు రుచి, దాని విలువ కూడా నీకు అర్థమవుతుంది. అందనంత ఎత్తులో ఉంది, అందుతుందో లేదో అని సందేహపడకు. నువ్వు తలుచుకుంటే ఆకాశాన్నే ఆటస్థలంగా మార్చగలవు, సూర్యచంద్రులనే బంతులుగా చేయగలవు. నీకు కావాల్సిందల్లా నీ మీద నీకు సాధించగలను అన్న నమ్మకం మాత్రమే అని తెలుసుకో. ప్రతి కుక్కకి ఒక రోజు వస్తుంది. ఈ మాట నువ్వు చాలాసార్లు వినే ఉంటావు కదా. కానీ రాదు, వస్తుంది వస్తుంది అని ఎదురు చూసి చూసి కాలం గడిచిపోవడం తప్ప. తినే ప్రతి మెతుకు మీద తినేవాడి పేరు రాసి ఉంటుంది. పడే ప్రతి కష్టం వెనుక మంచి విజయం దాగి ఉంటుంది. మనకు దక్కాల్సింది ఎప్పటికీ మన నుంచి దూరంగా వెళ్ళదు. అలా అని ఏ పని చేయకుండా ఖాళీగా కూర్చుంటే మనకంటూ ఒకరోజు కాదు కదా, ఒక గంట సమయం కూడా తిరిగి రాదు. ఇక నువ్వు చేయాల్సింది నువ్వు చేయి, ఆ తర్వాత నీకు రావాల్సింది వడ్డీతో సహా వచ్చే తీరుతుంది. భార్య దగ్గర ఏదో తక్కువైంది కాబట్టే తన భర్త పరాయి ఆడదాని దగ్గరకు వెళ్ళాడు అని అంటారు. కానీ వాడికి ఒళ్ళు కొవ్వెక్కి వెళ్ళాడు అని మాత్రం ఎవ్వరూ చెప్పుకోరు, ఒప్పుకోరు. ఎందుకంటే ప్రతి మగాడికి వాడి భార్య ఒక ఆస్తి లాంటిది. పక్కవాడి కన్ను తన మీద పడినా కూడా సహించడు. తన భార్యకు వేరొకటితో సంబంధం ఉంది అని తెలిస్తే వాడి ప్రాణమే పోయినట్లు ఫీల్ అవుతాడు. కానీ వాడు మాత్రం తన భార్యను పక్కనే ఉంచుకొని మరి పక్కనున్న ఆడదాని మీద కోరికను పెంచుకుంటాడు.
మనం చనిపోయాక శవంగా మారే శరీరం, ఎవరికీ కనపడని ఆత్మ, మట్టిలో కలిసిపోయే మాంసం ముద్ద, ప్రాణం పోయాక ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉంచుకోని బంధాలు. దీనికోసం అబద్ధాలు, మోసాలు, నీతి నియమాలు వదిలేయడం, పగలు, ప్రతీకారాలు, సాటి వారిని మానసికంగా హింసించి పైశాచిక ఆనందం పొందడం ఎందుకు? ఆలోచించు. ఇవన్నీ అవసరమా? వచ్చినప్పుడు మనం ఏమీ తీసుకురాలేదు, అలానే పోయేటప్పుడు ఏమీ తీసుకొని పోమని తెలుసుకో. పుట్టుక చావు మధ్య మిగిలేది మన మంచితనమే కదా. అందరితో మంచిగా ఉండాలి. ఆ మంచితనమే మనల్ని కాపాడుతుంది. ఒంటరిగా వస్తాం, ఒంటరిగా పోతాం. అది మన చేతిలో ఉండదు. ఉన్నన్ని రోజులు నలుగురిని ప్రేమించు, ఒంటరితనాన్ని కూడా నవ్వుతూ జయించు. నీకున్న కష్టాలను ఆనందంగా ఓడించు. కనీసం ఒక్క గుండెలోనైనా నువ్వు చెక్కు చెదరని స్థానాన్ని సంపాదించుకో. ఎన్ని తప్పులు చేసినా పాపం పండే వరకు శిక్ష పడదు. విధిరాతను ఎవ్వరూ తప్పించలేరు. చెడ్డవాడు ముందు ఎన్ని సుఖాలు అనుభవించి ఎంత ఎత్తుకు ఎదిగినా చివరకు పాతాళంలోకి దిగజారి పతనమే మూటగట్టుకుంటాడు. మంచివాడి ముందు ఎన్ని కష్టాలు ఎదురైనా చివరికి విజయాల్ని మూటగట్టుకుంటాడు. ఇది సత్యం, ఇదే సత్యం, ఇదే జీవితం. ఈ లోకంలో డబ్బులు ముఖ్యం కాదు అని ఎవరైనా నీకు చెబితే ముందు వాడికి ఉన్నదంతా కూడా దాన ధర్మాలు చేశాక ఈ మాట చెప్పమని అడుగు. అవసరం లేదు అనుకున్న డబ్బు కోసం మరి నువ్వు ఎందుకు ఇంతలా తాపత్రయపడుతున్నావని అడుగు. వాడి దగ్గర ఇప్పటి వరకు కూడబెట్టిన దాన్ని మొత్తం మంటల్లో వేసి తగలబెట్టిన తర్వాత ఇలాంటి నీతులు చెప్పమను. కడుపు నిండినోడు ఎన్ని సూక్తులైనా చెబుతాడు. కారు లేకుండా కూసినంత మాత్రాన కూసింత దూరం నడవని చేతకానివాడు కోటలో కూర్చొని పేటలు దాటే మాటలు ఎన్నైనా చెబుతూ ఉంటాడు. కానీ పైసా లేనిదే వాడి కారు కూడా కదలదని వాడికి కూడా తెలుసు. ఈలోపు చెప్పే మాటలన్నీ ఊసిపోక చెబుతూ ఉంటాడు. డబ్బుతో బలం పెరుగుతుంది కానీ బలగం పెరగదు. మన చేతిలో డబ్బు ఉన్నప్పుడు అందరూ అన్నా అంటాడు. మనము వెళ్ళేసరికి నిలబడి మనకు సలాం చేస్తాడు. నీ చుట్టూ తిరిగితే వాడి రేంజ్ పెరుగుతుంది అనుకున్నప్పుడు నిర్మోహమాటంగా నీ చుట్టూ తిరిగేవాడే కలియుగ మనిషి. కానీ నువ్వు దరిద్రంలో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు కనీసం నీ పక్కన తిరగడానికి కూడా జంకుతాడు. పొరపాటున నీ దరిద్రాలు ఎక్కడ వాళ్ళకు అంటుకుంటాయేమో అని వాళ్ళ కంగారు. డబ్బు ఉంటే ప్రతిరోజు మంచి రోజే. ఒక్కసారి జేబు జేబు ఖాళీ అయితే ప్రతిరోజు కాలరాత్రి అని తెలుసుకో. గుర్తుపెట్టుకో, జాగ్రత్తగా ఉండు. అర్థమైంది కదా? Thanks for watching friends.